This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ఖైరతాబాద్లో ఉన్నాము. యునైటెడ్ కాకతీయన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 1008 సార్లు శివపార్వతుల కళ్యాణం చేయాలని ఒక సంకల్పంలో భాగంగా రెండవ శివపార్వతుల కళ్యాణాన్ని ప్రముఖ వేద పండితుడు, ప్రముఖ పూజారి, అనేక యాగాలు, చండీ యాగాలు, శివపార్వతుల కళ్యాణాలు వేలాది చేసిన Dattatreya Sharma గారు ఉన్నారు. శివపార్వతుల కళ్యాణం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Dattatreya Sharma. ఇక్కడ ఆనందనగర్ కాలనీలో ఉంటున్నాం 20 ఏళ్ళ నుండి. మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు అంటే అన్ని వివాహాలు, గృహప్రవేశాలు, చండీ యాగాదులు, సమస్తం అన్నీ కూడా స్మార్త కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు మనం ప్రతి నెల కూడా మొదటి ఆదివారం రోజున ఈ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. మామూలుగా అయితే శివరాత్రి రోజున, లేకుంటే శివాలయాలలో, దేవాలయాలలో ప్రతి మహాశివరాత్రి, ప్రతి పౌర్ణమి రోజున కార్యక్రమాలు, కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. యునైటెడ్ కాకతీయన్ ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి ఆదివారం రోజున ఈ ఆనందనగర్ కాలనీ కమ్యూనిటీ హాల్లో చక్కగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ఎవరైనా చూసినంత మాత్రంలోనే, చేయడం కంటే చూసినంత మాత్రంలోనే వాళ్ళ గృహాల్లో మంగళకరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఒక వివాహము కానీ, ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి ఏ కార్యక్రమమైనా కూడా నిర్విఘ్నంగా ముందరకు వెళ్తూ ఉంటుంది. అలాగే వివాహాలు కానీ, గృహప్రవేశాలు కానీ, ఎన్నో ఏళ్ళ నుండి వివాహం ఆటంకాలు ఏర్పడుతున్నటువంటి వారికి కూడా ఈ యొక్క శివ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ యొక్క తలంబ్రాల అక్షితలు, శివ అక్షితలు శిరస్సు మీద వేసుకోవడం వల్ల సర్వ పాపాలు కూడా నివారణమే కాకుండా మన యొక్క భావన చేత, యద్భావం తద్భవతి అన్నట్టుగా మనం మంచి భావన చేతనైతే ఎప్పుడైతే ఈ కళ్యాణంలో పాల్గొని మా ఇంట్లో, మా గృహంలో మా అమ్మాయికి కానీ మా అబ్బాయికి కానీ వివాహం కావాలని మనస్ఫూర్తిగా ఎప్పుడైతే కోరుకుంటావో అప్పుడు మీ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం వల్ల ఈ శివ కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క అనుగ్రహం గురించి మనం శివపార్వతుల కళ్యాణం చేయడం, వారికి ఏదో అవుతుందని కాదు, మనకు, జనాలకు, ప్రజలకు మంచి జరగాలి, లోక కళ్యాణార్థమే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.